First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
అరే అన్వేష్, నేను సింగిల్గా తిరుగుతా, నీ కోట్ల డబ్బు ఉండొచ్చు, నా జేబులో రూపాయి ఉండదు, కేవలం టవల్. నా ఎదురుగా రా, నిన్ను ఉరి చంపబోతే భయించో, నా అయ్యకు నేను ముట్టలే. నా కొడుక అన్వేష, ఒక్కసారి కనబడు, నేనంటేందో చూపిస్తాను నా కొడక. నా 64 ఏళ్ళ వయసు, గ్లూకోజ్ తెలియదు, నా బొక్కలే ఒక్క రాడు. నన్ను పుట్టేయంగానే మా అమ్మ అన్నది, అరే నీ బొక్కలు కాదురా ఇవి రాడ్లని, గుద్దుతే నా కొడక.
ఏదేమైనప్పటికీ కూడా నాన్ వెజ్ ఛానల్ని అందరు చూసేవాళ్ళు మన ఇండియన్స్, మన తెలుగు వాళ్ళందరూ కూడా ఆయనను ఫాలో అవుతే ఇలా ఈ తెలుగు వాళ్ళు ఏమంటే నాకు డబ్బులు వస్తున్నాయి ఇలా ప్రపంచ దేశాలు తిరగడం వలన. ఏదో ఆయన చూపెట్టినటువంటి వీడియోలు అందరూ ఇంగ్లీష్ వాళ్ళు, వేరే దేశం వాళ్ళు ఎవరు చూడట్లేదు, చూసే వాళ్ళు మళ్ళీ ఇండియా వాళ్ళే. ఇలా మన దేశం కోసం ఇతర దేశాల ముందు కించపరిచే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ముఖ్యంగా ఏదేమైనప్పటికీ నీకు ఒక ఇష్యూ ఏం జరిగింది అక్కడ, శివాజీ అనసూయ మధ్యలో ఇష్యూ జరిగినప్పుడు నువ్వు వాళ్ళపైన మాట్లాడు, ఒక వ్యక్తుల పైన మాట్లాడు, కానీ అదేవిధంగా దేవుళ్ళ పైన ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదు. ఎందుకైనా ఇలా మనందరం కూడా స్త్రీలను గౌరవించాల్సిన విషయం ఉంది. సరే, ఏదేమైనప్పుడు కూడా మనం మంచి మాటలు చెప్పినా అయిపోయింది శివాజీ గారు. కానీ నువ్వు ఏదో వక్రీకరించుకుంటా మాట్లాడు, ఇష్టానుసారంగా మాట్లాడి ఒక విజన్ అయినటువంటి కార్యక్రమాలు చూపించుకుంటూ మాట్లాడితే సరికాదు. ఏదేమైనప్పటికీ కూడా నీకు మంచి ఫాలోయింగ్ ఉంది, అందరు కూడా ఆ నాన్ వెజ్ నిన్ను అందరు కూడా ఇక్కడ గౌరవించి నిన్ను అప్పుడు గతంలో చూసుకుంటే గిట్ట మనము బెట్టింగ్ యాప్లో చేసినప్పుడు అందరు నిన్ను మంచిగా అప్రిషియేట్ చేసిండు. ఏది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేసింది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసింది, ఏపీ ప్రభుత్వం కూడా అందరు కూడా మిమ్మల్ని మంచిగా చేసిరు. కానీ ఇష్టానుసారంగా సరే నోటికి ఏది వస్తుంది మాట్లాడే విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. ఎందుకంటే మనకు కూడా చట్టాలను ఇప్పటికే నేను కేసులు కూడా ఫైల్ అయిన నువ్వు ఇండియా గేట్ వస్తే కంపల్సరీ నిన్ను శిక్షిస్తారు, చట్టపరంగా శిక్షిస్తారు. ఏదేమైనప్పుడు ఇకనైనా సరే ఆయన తప్పైందని చెప్పేసి ఆ క్షమాపణ చెప్పుకొని ఇక ఇలాంటి ఉద్దేశంతో ఎప్పుడు మాట్లాడను అని చెప్పేసి గిట్ట ఉంటే గిట్ట భవిష్యత్తులో మంచిగా ఉంటుంది.
అన్న, ఇప్పుడు ఆయన క్షమాపణ చెప్తున్నా అని చెప్పేసి ఒక వీడియో చేస్తూ కూడా వీళ్ళు నా తప్పుంటే మీ తప్పుంటే మీరు అందరు రక్తంగా కొని చచ్చిపోతారు, ఇట్లా రకరకాల శాపనార్థాలు పెట్టుకుంటా మాట్లాడుతున్నారు. స్టిల్ ఇప్పటికి కూడా.
ఎన్ని శాపనాధారాలు పెట్టినా కూడా ఎవరు చెప్తే ఎవరు శాపం పెడితే ఎవరు కక్కి చచ్చిపోరు. ఎందుకంటే అదంతా అపోహలు అనుకునే వాళ్ళకే జరుగుతుంది తప్ప. ఎందుకంటే ఇలా నేను ఇంతమంది నిన్ను తప్పుగా చూపిస్తున్నారంటే నువ్వు తప్పుగా మాట్లాడినా కూడా తప్పుగా చూపిస్తారు. ఇలా నేను అదే ఇప్పుడు ఈ రోజు నేను తప్పుగా చూపెట్టి మాట్లాడుతు, గతంలో నువ్వు మంచి పని చేస్తే నేను అందరూ అప్రిషియేట్ చేసిర్రు. నేను సజ్జనార్ గారు కూడా ఏమన్నారు, నాన్ వేషు మంచోడు పాపం ఇంత చేసిండు, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండాలని చెప్పేసి నేను మంచి అప్రిషియేట్ చేసినప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అప్రిషియేట్ చేసిర్రు. ఇండియా మొత్తం నిన్ను అరే మంచోడు అని చెప్పారు. కానీ ఇలా అంటే నీకు మంచితనం ఒకటి ఉంది కదా, రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు ఈ అన్వేషి కూడా అట్లా అయిపోతున్నాడు. ఎందుకంటే మంచిగా చేస్తున్నావు అని చెప్పేసి అందరూ అప్రిషియేట్ చేస్తారు, నీకు ఇష్టానుసారంగా మాట్లాడితే కదా.
అన్న, ఇప్పుడు సజ్జనార్ గారిని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు, మంచి చేసినప్పుడు మీరు ఎట్లా పొగిడారో ఇప్పుడు తప్పు మాట్లాడినప్పుడు కూడా మీరు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు అని చెప్పి.
100కు 100% పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే ఏవైతే కేసులు వచ్చినాయో, ఎవరైతే ఎఫ్ఐఆర్ చేయించారో వాళ్ళందరూ చెప్పినట్టు వాళ్ళందరినీ తీసుకొని ఆయన మాట్లాడిన విషయాన్ని తప్పు వేసుకొని గవర్నమెంట్ ఏదైనా కూడా నిర్ణయం తీసుకొని తప్పు అయితే గిట్ట కంపల్సరీ ఇతను జైల్లో పెట్టాలి. ఎందుకంటే ఏదైనప్పటికీ కూడా మన దేశాన్ని మనం గౌరవించుకోవాలా. ఇలా మన దేశాన్ని గౌరవించేది మనుషులు కాకుంటే వేరే వాళ్ళు కాదు కదా. మన దేశాన్ని మనమే గౌరవించుకోవాలి, వేరే వాళ్ళు గౌరవించరు. ఇలా మన దేశం వాళ్ళే మన దేశాన్ని ఇష్టానుసారంగా మాట్లాడితే తప్పు. నువ్వేదైనా తప్పు గిట్ట చేస్తే ఇట్లా మన దేశం అన్ని దేశాలుగా నీట్గా ఉండాలి, మన దేశంలో కూడా ఉండి మీరు మనుషులు ఏం చేస్తుర్రా భయ మీరు అని చెప్పేసి నువ్వు మనుషుల మీద మాట్లాడాలి తప్ప దేవతల మీద ఇష్టానుసారంగా వేరే వాళ్ళ మీద వేరే విధంగా మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు.
మూగ జంతువుల పైన కూడా హిందువులే రేప్ చేస్తున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
అట్లా చేసేవాడు వాడు నిజంగా మూర్ఖుడే. అనేటోని కూడా ఉండాలి. ఒకటి ఇనటోని కన్నా బుద్ధి లేకుంటే అనేటోని కన్నా ఉండాలనే సామెత ఉంది కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా అట్లా మాట్లాడద్దు. ఏమన్నా ఉంటే గిట్ట నువ్వు ఎవడైతే ఆ విధంగా చేస్తాడో వాడిని అనుగాని దేశంలో ఉన్న వాళ్ళందరూ ఈ విధంగా తప్పులు చేస్తున్నారనే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పటికీ నీకు మంచి గౌరవం ఉంది. ఇలా కొంతమంది మనం గతంలో మేము ఏమనుకున్నామంటే అయ్యో మనం అమెరికా పోలేదు, బయట దేశాలు పోలే, పోకున్నా కూడా మాకు నాన్ వేసిన మాకు దేశాలన్నీ చూపిస్తున్నారని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అయినరు. ఇలా అట్లా ఆ విధంగా నీకు మంచి పేరు ఉంది కానీ నీ ఇష్టం వచ్చినట్టు నోరు ఉందిగా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గట్రా ఊరుకునేది లేదు, ఎవరు కూడా ఊరుకోదు. నువ్వు ఏదైనా కూడా గౌరవించుకుంటూ అన్ని విధాలుగా మాట్లాడుకుంటూ నువ్వు గతంలో ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉండాలి. కానీ ఇష్టానుసారంగా మన దేవతలను, మన దేవుళ్ళను, మనల్ని, మాకు దేశాన్ని సరే ప్రజలను అంటాను నువ్వు, కానీ దేవుళ్ళని కించపరిచే విధంగా, దేశాన్ని కించపరిచే విధంగా అయితే గట్ట అది రాజద్రోహ కేసు కింద అవుతుంది, అది తప్పు అని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఆల్రెడీ ఒక కేసు కూడా పెట్టడం జరిగింది అవినాష్ పైన. దాని గురించి మీరేమంటారు? రీసెంట్ గా కేసు కూడా పెట్టారు.
ఏదేమైనప్పటికీ కూడా తప్పుగా మాట్లాడితే కోర్టులు న్యాయస్థానాలు శిక్షించాలి. ఎందుకంటే ఎవరినైనా అది అన్వేష్ కానీ ఇతరులు కానీ ఎవరు కానీ మన దేశంకు ఇబ్బంది కలిగేసే విధంగా కానీ దేశంని కించపరిచే విధంగా కానీ అది ఎవరైనా కూడా ఎంత పెద్దోడైనా చిన్నోడైనా మాట్లాడితే కూడా దేశద్రోహ కింద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను గవర్నమెంట్ తెలియజేస్తున్నా.